VOTE చోరీ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈరోజు గీతా భవన్ చౌరస్తాలో నిర్వహించిన నగర అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులు, మహిళా కార్యకర్తలు, 64వ డివిజన్ అధ్యక్షుడు తిరుపతి, అహ్మద్ అలీ, వేణు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
चौकीदार चोर, चौकीदार चोर।
ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించి రాహుల్ గాంధీ గారు పూర్తి సాక్ష్యాధారాలతో ఈ దేశంలో ఏ విధంగా ఓటు చోరీ జరుగుతూ ఉంది, ఓటు చోరీ ద్వారా అధికారం చెలాయిస్తున్నటువంటి బీజేపీ యొక్క మరి ఈ యొక్క దొంగతనాన్ని బయటపెట్టి దేశవ్యాప్తంగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు ఈ నెల 17 తారీఖు వరకు మరి అన్ని గ్రామాల్లో, అదేవిధంగా నగరాల్లోని అన్ని డివిజన్లలో, వార్డులలో ఒక డివిజన్కు 100 మందికి పైగా మరి వారి యొక్క అభిప్రాయం తీసుకొని, వారి యొక్క సంతకాలు తీసుకొని ఏ విధంగా ఓటు చోరీకి భారతీయ జనతా పార్టీ ఎలక్షన్ కమిషన్ పెట్టుకొని పాల్పడతా ఉందనే విషయాన్ని మరి ఈ నెల 17 తారీఖు వరకు అన్ని సంతకాలు సేకరించి వాటి యొక్క పత్రాలన్నింటినీ కూడా మరి పిసిసికి ఈ నెల 17 తారీఖు వరకు పంపడం జరుగుతుంది. ఈ విధంగా దేశవ్యాప్తంగా ఈ సంతకాలు సేకరించి ఎలక్షన్ కమిషన్కు అందించి మీ నిర్వాకం వల్ల ఇగో ఎంత రకంగా ఓటు చోరీ జరుగుతూ ఉంది, దీనికి సాక్ష్యాధారాలు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు, ప్రజలు చేసినటువంటి సంతకాలు అని చెప్పి ఎలక్షన్ కమిషన్కు అందించడం జరుగుతుంది. ఇప్పటికైనా కూడా ఈ ఓటు చోరీని అడ్డుకోవాలి. ఎక్కడెక్కడైతే మరి ఒక చిన్న కుటీరంలో, కరీంనగర్లో కూడా చిన్న రేకుల షెడ్డులో 40 ఓట్లు నమోదై ఉన్నదాన్ని మార్కండేయ నగర్లో మరి మొన్న పిసిసి అధ్యక్షుడు పాదయాత్రకు వచ్చినప్పుడు వారికి మేము సాక్ష్యాధారాలు అందించడం జరిగింది. రాహుల్ గాంధీ గారు కూడా మహారాష్ట్రలో, అదేవిధంగా ఇతర రాష్ట్రాలలో ఏ విధంగా మరి దొంగ ఓట్లు నమోదై ఉన్నాయి, వాటన్నిటిని కూడా బయట పెట్టడం జరిగింది. ఈ విధంగా దొంగ ఓట్లతోటి గద్దెనెక్కుతున్నటువంటి బీజేపీ దమన నీతిని, బీజేపీ యొక్క మరి ఇటువంటి కుట్రలు కుతంత్రాలను బయటపెట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ ఓటు చోరీని అరికట్టి నికార్సైనటువంటి మరి గత స్వాతంత్ర ఉద్యమం తర్వాత స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా ఇటువంటి అక్రమాలకు, ఇటువంటి దొంగతనాలకు పాల్పడలే. నికార్సుగా ఈ దేశాన్ని ఏ విధంగా అభివృద్ధి పరచాలనేటువంటి ఒక సంకల్పంతో ముందుకెళ్ళింది తప్ప ఈ విధంగా దొంగ మార్గంలో అధికారం చేపట్టేటువంటి కార్యక్రమం ఎన్నడూ కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకోలే. భారతీయ జనతా పార్టీ అక్రమంగా దొంగ దారిలో దొంగ ఓట్లతోటి అధికారానికి గద్దెనెక్కేటువంటి ప్రయత్నం మరి ఈరోజు జరుగుతూ ఉంది. గత 10 సంవత్సరాలుగా, గత 10-12 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ దొంగ ఓట్ల ప్రక్రియను రాహుల్ గాంధీ గారు సాక్ష్యాధారంతో బయటపెట్టి రాబోయే రోజుల్లో నికార్సైనటువంటి నిజాయితీ గల నాయకుడు ఈ దేశానికి ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. అటువంటి నిజాయితీ గల నాయకుడు కావాలంటే ఈ దొంగ ఓట్లన్నింటినీ కూడా అరికట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమం చేపట్టి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఓటు చోరీని మరి ప్రజలందరూ కూడా భాగస్వాములను చేసి దీని ద్వారా ఎలక్షన్ కమిషన్కి అందించి ఇప్పటికైనా కూడా ఇన్ని కోట్ల మంది మీ యొక్క జరుగుతున్నటువంటి దొంగతనాన్ని సాక్ష్యాధారాలతో, సంతకాలతో మీకు అందించడం జరుగుతుంది. ఇప్పటికైనా దీన్ని అరికట్టమని చెప్పి, బీజేపీ కబంధ హస్తాల నుంచి బయటకు రావాలని చెప్పి కోరడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం మరి దిగ్విజయం చేస్తూ అన్ని డివిజన్లలో 100 సంతకాలకు తక్కువ కాకుండా తప్పకుండా అందరూ డివిజన్ ప్రెసిడెంట్లు, డివిజన్ బాధ్యులు, నగరంలోని BC cell, SC cell, minority cell, మహిళా కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఐ అందరూ కూడా భాగస్వాములై మరి తప్పకుండా మీ మీ డివిజన్లలో ఈ యొక్క సంతకాల సేకరణ చేపట్టాలని, ఈ నెల 17 తారీఖు వరకు మనం ఇవన్నీ కూడా సేకరించి 17 తారీఖు పీసీసీకి అందజేస్తే, ఆ విధంగా ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుంచి తీసుకొని దేశంలో మరి అన్ని రాష్ట్రాల్లో ఇదే విధంగా చేసి దాదాపు కోట్ల పైన సంతకాలు సేకరించి ఎలక్షన్ కమిషన్కి అందించడం జరుగుతుంది. దీనిలో భాగస్వాములై మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రాబోయే రోజుల్లో నికార్సైన, నిజాయితీ పరుడైన, మరి ఈ దేశం కోసం ప్రాణత్యాగాలు చేసి ఈ దేశ అభివృద్ధికి కృషి చేసినటువంటి కుటుంబం, మరి రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. వారి నాయకత్వంలో ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ భాగస్వాములై తప్పకుండా అందరూ కూడా 66 డివిజన్లలో ఈ కార్యక్రమం చేపట్టాల్సిందిగా మీ అందరిని మరొకసారి కోరుతూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి మీ అందరికీ మరొకసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజే. గత కొంతకాలంగా బీజేపీ కబంధ హస్తాల్లో స్వయం ప్రతిపత్తి ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ పెట్టుకొని ఓటు చోరీకి పాల్పడుతూ గత 10-12 సంవత్సరాలుగా ఎన్నికల స్వయం ప్రతిపత్తి గల ఎన్నికల కమిషన్ను కబంధ హస్తాల్లో పెట్టుకొని మరి దేశంలో ఓట్ చోరీకి పాల్పడుతూ ఉన్నారు. ఒకే చిన్న కుటీరంలో దాదాపు 40 నుంచి 50 ఓట్లు, 60 ఓట్లు నమోదు చేపించి కనీసం నలుగురు కూడా నివసించలేనటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి చిన్న రేకుల షెడ్లో 60-70 మందిని నమోదు చేపించి ఆ ఓట్లు దండుకొని ఈరోజు రాష్ట్రంలో కూడా 8 పార్లమెంటు సభ్యులు గెలవడానికి కారకులైనటువంటి భారతీయ జనతా పార్టీ ఇదే విధంగా దేశంలో అన్ని ప్రాంతాలలో ఈ విధమైనటువంటి ఓట్ల దొంగతనానికి పాల్పడి ఈరోజు గద్దెనెక్కినటువంటి భారతీయ జనతా పార్టీని గద్దె దించడానికి రాబోయే రోజుల్లో దీన్ని సక్రమంగా నిజాయితీగా ప్రజలు ఓటును సద్వినియోగం చేసుకుని, మరి ఆ నిజాయితీగా ఓటు సద్వినియోగం చేసుకుంటే గెలిచేటువంటి నాయకుడు ఈ దేశానికి ఖచ్చితంగా అభివృద్ధి పథంలో నడిపేయడానికి అవకాశం ఉంటుంది. దొంగ మార్గంలో ఈరోజు అధికారం చెలాయిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని రాబోయే రోజుల్లో గద్దె దించడానికి రాహుల్ గాంధీ గారు ఉద్యమం చేపట్టి దేశవ్యాప్తంగా ప్రజలందరినీ భాగస్వాములు చేసి సంతకాల సేకరణ చేపట్టి, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూడా ఒక గ్రామానికి 100కు తక్కువ కాకుండా, నగరాల్లో డివిజన్కి 100 తక్కువ కాకుండా ప్రజల యొక్క అభిప్రాయాలు సంతకాలు తీసుకొని మరి ఇవన్నిటినీ కూడా వచ్చే 17 తారీఖు లోపల మేము పీసీసీకి అందిస్తాం. అదేవిధంగా మరి రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల్లో జరిగినటువంటి సంతకాల సేకరణ ఎన్నికల కమిషన్కి అందించి ప్రజల యొక్క అభిప్రాయాలను, ప్రజల యొక్క సంతకాల ద్వారా ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. దీనికి భవిష్యత్తులో ఈ విధంగా జరగకుండా నిజాయితీకి నిలువుటద్దం, మరి దేశానికి ప్రాణత్యాగం చేసినటువంటి దేశ అభివృద్ధి కోసం, ఈ దేశంలో అందరూ కలిసి ఉండడం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబం నుంచి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. వారి నాయకత్వంలో ఈ దేశం అభివృద్ధి పథంలో పయనించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ జరగాలంటే నిజాయితీ పరుడు ప్రజలు కూడా నిజాయితీగా ఓటు హక్కు వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని మేము పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఇవాళ ఇక్కడ 64వ డివిజన్కి సంబంధించి ఇక్కడ సంతకాల సేకరణ ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ విధంగా మరి 17వ తారీఖు వరకు అన్ని డివిజన్లలో 100కు తక్కువ కాకుండా సంతకాల సేకరణ చేపట్టి ఈ పత్రాలన్నింటినీ కూడా పీసీసీకి అందజేయడం జరుగుతుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ అక్రమ మార్గంలో మళ్ళీ గద్దెనెక్కకుండా తప్పకుండా వీటన్నిటి కూడా అరికడుతూ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడానికి మేమంతా నిరంతరం కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా దయచేసి స్వచ్ఛందుకొని మరి అక్రమాలకు పాల్పడుతున్నటువంటి ఓటు దొంగతనాన్ని మీరు కూడా దయచేసి భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తాం.